కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి, ఐవీఎఫ్ పటిష్టతకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఐవీఎఫ్ సిద్దిపేట పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆల్ the best చెప్తున్నాను.
ఐవీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జూలకంటి అశోక్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి. దయచేసి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుని.
ఇప్పుడు సిద్దిపేట జిల్లా
సిద్దిపేట కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు నీతి శ్రీన గారికి, అలాగే జనరల్ సెక్రటరీ అమర నాగేంద్ర గారికి, ట్రెజరర్ జగ్గయ్య శ్రీన గారికి ధన్యవాదాలు. అలాగే
ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలు పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పోరాడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతకు శక్తివంచన లేకుండా.
పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని.
వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరము పాటుపడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పదవిని అనుకోండి. పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల
ముఖ్య యొక్క బాడీ యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అధ్యక్షులుగా కైలాస ప్రభాకర్ గారు, జనరల్ సెక్రటరీగా గూడాల పిలవగానే వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి మహిళా మణికి హృదయపూర్వక స్వాగతం, ధన్యవాదాలు. Thank you, thank you very much. దయచేసి కూర్చోండి అమ్మా.
గారు, సుధాకర్ గారు, స్టేట్ సెక్రటరీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ పాటుపడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సిద్దిపేట జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా
సహాయ సహకారాలు అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై బోలో.
అభ్యున్నతికై నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఐవీఎఫ్ ప్రతిష్టకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా శాఖకు ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క
ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతకు శక్తి వంచన లేకుండా కృషి.
గట్టిగా చప్పట్లతో సంఘీభావం తెలపాల్సిందిగా లోగో ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట శాఖ, ఐవీఎఫ్ సిద్దిపేట శాఖ, శ్రీనన్న గారి నాయకత్వం.
ఉప్పల సీనన్న గారి నాయకత్వం, ఉప్పల సీనన్న గారి నాయకత్వం. జై వాసవి, జై వాసవి.
ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. అలాగే ముఖ్యంగా మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అమ్మలు, అలాగే మా అన్నయ్యలు ప్రతి ఒక్కరు ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు సిద్దిపేట జిల్లా విభాగానికి అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదవులు అంటే ఏదో మాకు ఏదో బొమ్మలు వచ్చినట్టు కాదు, నిజంగా ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతను ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా మా కార్యవర్గ సభ్యులు కానీ మేము కానీ ప్రమాణం చేస్తున్నాము. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ఉప్పల శ్రీనన్న గారికి, ఎందుకంటే ఉప్పల శ్రీనన్న ఏ సహాయం అడిగినా వెనుకకు పోని మనిషి. ఇప్పటి వరకు ఎన్నో సహాయ కార్యక్రమాలు ఆయన దాదాపు 12,000 పుస్తకమంటలు పేదవారికి ఇవ్వడం జరిగింది. అలాగే కరోనా సమయంలో కూడా ఎంతో మందికి, చాలా వేల మంది కూడా సహాయ సహకారాలు అందించారు, ఎటు ఎటు పోకుండా. సో అలాంటి ఉప్పల శ్రీనన్న ఆధ్వర్యంలో ఐవీఎఫ్ జిల్లా యువజన అధ్యక్షుడిగా పనిచేయడం అంటే నిజంగా చాలా అదృష్టం. సో ఈ ఇచ్చిన గౌరవాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటామని, సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, గత 3 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన మా కమిటీ సభ్యులందరికీ చాలా మంది పేర్లున్నాయి. సో ప్రతి ఒక్కరికి ఈ సభాముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు ప్రోత్సహించే పత్రికా రంగం, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సోదర సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. Thank you.
సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుయరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బోలో వాసవి మాతాకి. అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరు వందనాలు చెప్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో మన సిద్దిపేట ఉమ్మడి జిల్లా, మెదక్ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ గారు డాక్టర్ యాదవన్న గారికి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిత్రుడు ప్రతాపన్న గారికి, అదేవిధంగా గజ్వేల్ పట్టణానికి మొదటి వ్యక్తిగా మన వైశ్యులందరికీ సుపరిచితుడు, వైశ్యులందరికీ గజ్వేల్ పట్టణంలో ఒక పెద్ద దిక్కుగా ఉన్న మా ఎన్సి రాజమౌళన్న గారికి, వేదిక మీద ఉన్న మా తమ్ముడు ఐవీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పబ్బా చంద్రశేఖర్ గారికి, ట్రెజరర్ నారాయణ గారికి, మా మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా మొన్ననే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఐవీఎఫ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నంగనూరి సత్యనారాయణ గారికి, మరియు మా ఐవీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నీలా శ్రీధర్ గారికి, మా ఐవీఎఫ్ అడిషనల్ రాష్ట్ర కార్యదర్శి మిత్రుడు కట్టం శ్రీనివాస్ గారికి, మరియు వేదిక మీద ఉన్న మా యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తమ్ముడు కట్ట రవి గారికి, మరియు ఐవీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మీ గజ్వేల్ పట్టి తమ్ముడు ఎన్సి సంతోష్ గారు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మీద ఉన్న కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఎక్కడ గుడి కట్టినా కానీ వైశ్యులు చేయలేని ఏ గుడి కూడా కాదని చెప్పేసి ఆ వాసవి మాత ఆశీర్వాదంతో మనం రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నా కానీ మనం కింద పడి ఎప్పుడు కూడా చేయి దాపం, ఎప్పుడు కూడా మన చేయి పైననే ఉంటుంది తప్ప మన వైశ్య జాతికి తెలంగాణలో 25 లక్షల మంది వైశ్యుల అమ్మవారు మనకు వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, సామాజిక సేవ పరంగా అన్ని విధాలలో ముందుండేదే, అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే పల్లెటూరులో ఒక వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా దేశవ్యాప్తంగా 16-17 కోట్ల మంది వైశ్యులు ఇవాళ మోడీ గవర్నమెంట్ కు 70% జిఎస్టీ పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ట్యాక్స్ కట్టేది రిలయన్స్ అంబానీ నుంచి, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా మన వైశ్య బిడ్డనే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పటి నుంచో మనకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి మన గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసాం. మీ అందరికీ తెలుసు, వేలాది మంది మధ్యలో గజ్వేల్ నుంచి గాంధీ మహాత్మా విగ్రహం నుంచి హైదరాబాద్ హరీష్ రావు గారికి కూడా మనం వినతి పత్రం ఇచ్చినాం అప్పుడు కంచాయి ఇష్యూలో కూడా. ఇవాళ మనకు రేవంత్ రెడ్డి గారు రాగానే 17 కార్పొరేషన్లు, రెడ్డి కార్పొరేషన్ అయితేనేమి, కాపు కార్పొరేషన్ అయితేనేమి, మన వైశ్య జాతికి కూడా పేదలలో ఉన్న రేకాడితే కానీ డొక్కాడని బతుకులలో కూడా వైశ్యులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా.
ఒక మాట చెప్పారు, ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్థిక వనరులు చేకూర్చుకొని ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి మీ ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఇదే ఆర్యవైశ్య సంఘంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, ఎడ్యుకేషన్ దూరంగా ఉన్న వారు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మీ ఫెడరేషన్ ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఫెడరేషన్ నుండి డబ్బులు కల్పించి పేదరికంలో ఉన్నటువంటి వారికి సహాయం అందిస్తే ఆ కన్యకా పరమేశ్వరి మీ అందరూ కూడా దీవించి ఆశీర్వదిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్య వైశ్య సోదరులందరూ కూడా మేము దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున 2 ఎకరాల దాదాపుగా 10 కోట్ల రూపాయలు విలువ చేసి ల్యాండ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఆర్య వైశ్య కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కూడా 1.5 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అదే ప్లేస్ లో కూడా 3 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే ప్లేస్ లో కూడా ఆర్య వైశ్య సోదరులందరూ కూడా మొన్ననే మనిషికి 1 లక్ష 2 లక్షల రూపాయలు లేక 2 కోట్ల రూపాయలు వసూలు చేసి మరి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం కూడా మా బీఆర్ఎస్ పార్టీ స్థలం ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ
ఉన్నటువంటి ఐవీఎఫ్ అలాగే మహాసభ ధీటుగా ఈరోజు కార్యక్రమాలన్నీ చేస్తూ మన ఆర్యవైశ్య సంఘాలను ముందుకు తీసుకున్నటువంటి గొప్ప నాయకుడు మన ఉప్పల శ్రీనన్న గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో మనకు అతిథులుగా వచ్చినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, అలాగే మన నాయకులు ఎప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాపన్న గారు, ఈ వేదికపై ఉన్నటువంటి ఎందరో అతిరథ మహారథులు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాప శేఖరన్న గారు, నీలా శ్రీధర్ గారు, ఈ కార్యక్రమంలో పత్రికా మిత్రులు కూడా పాల్గొంటున్నారు. వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడే శ్రీనన్న గారు చెప్పినట్టు ఆర్యవైశ్యులు అంటేనే సమాజ సేవలో ముందుంటూ ఈరోజు ప్రతి వర్గానికి కూడా ప్రతి కులానికి కూడా మనం ఆదర్శంగా ఉంటూ ముందుకెళ్తున్నాం. మన చెయ్యి ఎప్పుడు కూడా పైననే ఉంటుంది, మనది ఆశించే చెయ్యి కాదు, మనము ఒకరి దానం చేసే చెయ్యి అనేటువంటి విధంగా ఈరోజు ఆర్యవైశ్యులు ముందుకెళ్తున్నారు. దీనికి నేను ఎంతో గర్వపడుతూ రాబో దినాలలో మన కులంలో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరికీ కూడా మనం ఇంకా ఆర్థికంగా ముందుకు తీసుకోవడానికి ఆవశ్యకము ఎంతైనా ఉంటుందని తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ మెయిన్ బాడీ కానీ యువకులు కానీ, ముఖ్యంగా ఈరోజు మన మెదక్ జిల్లా ఆర్యవైశ్య
చాలా సందర్భాల్లో కూడా మేము అండగా ఉన్నాం. ఈరోజు జిల్లా స్థాయి ప్రమాణ స్వీకారం కూడా గజ్వేల్ పట్టణంలో ఈ కార్యక్రమము ఇంత పెద్దగా ఒక పద్ధతిగా ఆర్గనైజ్ చేసిన మా గజ్వేల్ వైశ్య సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, గతంలోనైతే శ్రీనివాస్ గారు చెప్పినట్టు గ్రామీణ ప్రాంతాలలో వైశ్య సోదరిమణులు కానీ సోదరులు కానీ వృత్తిరీత్యా మన పని మనం చేసుకుంటా సామాజిక పరంగా ఏదైనా అవసరం ఉంటే ఆర్థిక సాయమే చేసినాం తప్ప ఒక్క అడుగు బయటకేసి రాజకీయ పరంగా కానీ ఇంకా సామాజిక పరంగా కానీ మనం పెద్దగా పాలు పంచుకున్న రోజులు లేవు గతంలో. కానీ రాను రాను పరిస్థితులు మారిన నేపథ్యంలో ఈరోజు చాలామంది వైశ్య సోదరులు మరి సోదరిమణులు కూడా అన్ని రంగాలలో సామాజికంగా ముందుకు రావడం.
అలాగే
కుటుంబ లబ్ధిదారులు
కుట్టు మిషన్ లబ్ధిదారులు అయితే ఈ కార్యక్రమానికి స్పాన్సరర్స్ గా ఒకరు మనము లిస్ట్ వేస్తున్నాము. వారి చేతుల మీదుగా కుట్టు మిషన్.
డబ్బులతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి ఆ వాసవి మాత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ప్రసాదించాలని మనస్పూర్వకంగా మన సిద్దిపేట జిల్లా ఐవీఎఫ్ తరఫున కోరుకుంటున్నాను. Thank you Seenanna, thank you very much. Narayana గారు కూడా.
జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో పబ్బ శేఖరన్న గారికి మరియు ఉప్పల సీనన్న గారికి మరి రవాణా గారికి గజమాలతో సత్కరించడం జరుగుతుంది. సార్, జిల్లా యువజన విభాగం.